హాయ్, నమస్తే, welcome to V S K News T V. త్వరలో ఆంధ్రప్రదేశ్లో నాలుగు బ్యాంకులు కన్ తెరమరుగా ఉన్నాయా, పేరు మార్పుగా ఉందా అనేది చర్చ జరుగుతూ ఉంది. అందుతున్నటువంటి సమాచారం ప్రకారం గ్రామీణ బ్యాంకులు నాలుగు గ్రామీణ బ్యాంకులు మే ఒకటో తారీఖు నుంచి విలీనమైపోయి ఏక బ్యాంకుగా కాబోతున్నాయంటూ కూడా తెలుస్తూ ఉంది. మనకు తెలుసు, నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్బీఐ కలిసి బ్యాంకుల ఏకీకరణ అనేటువంటి విధానాన్ని అవలంబిస్తుంది. దీనికి సారూప్యమైనటువంటి సేవలు అందించడానికి, మెరుగైనటువంటి సేవలు అందించడానికి, నియంత్రణకి వీలుగా ఉంటుందంటూ రకరకాల సమర్థన వాదనలు చెప్ వినిపిస్తున్నప్పటికీ, నరేంద్ర మోడీ కానీ నరేంద్ర మోడీ భజన పరులు చెప్తున్నప్పటికీ దీని మీద చాలా విమర్శలు వస్తున్నా ఆల్రెడీ పర్సనల్ బ్యాంకింగ్ ఏకీకరణ జరగడం కూడా కొన్ని జరిగిపోయాయి. అంటే ఉదాహరణకు ఎస్బిహెచ్ మనకు తెరమరుగైపోయి ఎస్బీఐలో విలీనమైపోయి మూడు నాలుగు బ్రాంచులు ఉన్నది ఒక బ్రాంచ్గా మారింది. అంటే ఇక్కడ మనం స్పష్టంగా అర్థమవుతుంది, నాలుగు బ్రాంచీల్లో ఒక నలభై మంది పనిచేయాల్సినటువంటి విధానాన్ని ఒక బ్యాంకులో పది మంది అడ్జస్ట్ చేస్తున్నారంటే ఉపాధిని కోల్పోతున్నారు. ఉపాధిని కోల్పోయి ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది. ప్లస్ ఇక్కడ ఒక్కడి తప్పు చేస్తే నాలుగు బ్యాంకులు దెబ్బతినేటువంటి విధానం కూడా ఉంటుంది. అంటే ఇక్కడ మంచి ఉంది, చెడు ఉంది. ఈ వాదనలు పక్కకు పెడితే రేపు మే ఒకటి నుంచి ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ బ్యాంకులు ఒక నాలుగు గ్రామీణ బ్యాంకులు విలీనం చేస్తూ ఏక ఒకే విధమైన బ్యాంకు విధానాన్ని తీసుకొస్తుంది. ఆ విధానం పేర్లు ఏంటి, ఆ బ్యాంకుల పేర్లు ఏంటో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఒకటి, చైతన్య గోదావరి బ్యాంక్ ఒకటి, ఆంధ్ర ప్రగతి బ్యాంక్ ఒకటి, సప్తగిరి బ్యాంకులు ఇవన్నీ కూడా విలీనమై ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా అవతరించనున్నాయి. దీంతో పాటు మొత్తం భారతదేశం మొత్తంలో ఒకేసారి పదకొండు బ్యాంకులను విలీనం చేస్తూ ఆల్రెడీ నలభై మూడు గ్రామీణ బ్యాంకులు ఉన్నటువంటి భారతదేశం మొత్తం నలభై మూడు బ్యాంకులు ఉన్నటితోటి ఈ పదకొండు బ్యాంకులు విలీనంతో కాస్త ఇరవై ఎనిమిది బ్యాంకులుగా కుదించడం జరుగుతుంది. దీన్ని కూడా త్వరలో ఇంకా కుదిస్తూ నాకు తెలిసి నాలుగైదు గ్రామీణ బ్యాంకులు లేదా ఏక గ్రామీణ బ్యాంకు లేదా స్టేట్కి ఒక్క బ్యాంకు ఉండేలాంటివంటి పాలసీ అమలు చేయడమే ధ్యేయంగా పనిచేస్తున్న విధానం. దీనివల్ల నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. ఏదైనా సరే ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగుల సంఖ్య పెరుగుతూ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే అవకాశాలు తగ్గిస్తున్నటువంటి విధానం ఒకటైతే, ఒక బ్యాంకులో జరిగే మోసం నాలుగు బ్రాంచ్ బ్రాంచీలో పడిపోయేలా ఉంది. అంటే ఒక బ్యాంకులో వ్యవ లోపాలు జరిగితే మొత్తం వ్యవస్థ మొత్తం కుంటుపడేటువంటి దశకు వస్తుంది. ఇవంతా కూడా అనుభవం లేనటువంటి అనుభవరాహిత్యంతో చేస్తున్నటువంటి విధానమే తప్పించి, ముఖ్యంగా ఆర్థికవేత్తలు, ఆర్థిక నిపుణుల సలహాలను బేఖాతరు చేస్తూ మోడీ వ్యవహరిస్తున్న తీరు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం వేచి చూద్దాం.